హాయ్ అండి, welcome back to Sruthikittu Gopisetty vlogs అండి. సో ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుందండి. మీకు ఆల్రెడీ తమ్నైల్ చూడంగానే వీడియో అర్థమైపోయి ఉంటుంది ఏంటి ఏందని చెప్పేసి. సో నా యూట్యూబ్ ఛానల్ అయితే మానిటైజేషన్ అయ్యింది. దానికి సంబంధించి ఎన్ని సంవత్సరాలు నేను చేస్తే ఇక్కడ వరకు కంప్లీట్ అయింది అనేది నీకు ఈ వీడియోలో ఫుల్గా చెప్తానండి. అండ్ ఎప్పుడు కంప్లీట్ అయిపోయింది మానిటైజేషన్, ఎప్పుడు అప్లై చేశాను, ఈ డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను. సో వీడియో ఎండ్ వరకు చూసేయండి. నేనైతే నా వీడియోని 2023 23వ తారీఖు జనవరి రోజైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. ఆ రోజు యూట్యూబ్ స్టార్ట్ చేస్తూ స్టార్టింగ్ బ్లాగ్ అని చెప్పేసి కూడా అందులో మెన్షన్ చేసి చెప్పాను. అది నా ఫస్ట్ షార్ట్ వీడియో లాగా తీశాను. ఆ తర్వాత వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ లైక్స్ కానీ కొంచెం నార్మల్గా వచ్చాయండి. ఒక 8-9 మంత్స్ తర్వాత ఒక వీడియో పెట్టానండి. ఎర్రవరం ఆ రోజు అక్కడ దేవుడు వెలిసాడని చెప్పేసి అక్కడ ఒక వీడియో తీసి పెట్టాను. సో అది ఫస్ట్ వైరల్ అయిందండి. సో వైరల్ అయ్యి దానికి వచ్చేసి నాకు ఒక 10,000 వ్యూస్ వచ్చాయి. 10,000 వ్యూస్ వచ్చినప్పుడు నాకు ఆ ఒక్క వీడియో మీదనే వాచ్ టైం 1.8K వచ్చిందండి వాచ్ టైము. సో ఇంకొంచెం కష్టపడి నేను ట్రై చేస్తుంటే నాకు వాచ్ టైం వచ్చేసి అప్పుడే నాకు అది కంప్లీట్ అయిపోయేది. కానీ నేను ఎగ్జాక్ట్గా మళ్ళీ ఎప్పుడైతే ఛానల్ని నేను స్టార్ట్ చేశానో 23వ తారీఖు జనవరి 2023లో స్టార్ట్ చేశాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 25వ తారీఖు జనవరి 2025లో నేను ఛానల్ మొత్తం అసలు వీడియోస్ పెట్టడం ఆపేశానండి. ఇంకా వీడియోస్ వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు. 1.8K watch time అనేది ఇంకా 1 ఇయర్ వీడియోస్ పెట్టకపోవడం వల్ల ఛానల్ మొత్తం ఇంకా తగ్గిపోయింది, లైక్స్ తగ్గిపోయింది, ఇంకా సబ్స్క్రైబర్స్ కొంచెం తగ్గడం స్టార్ట్ అయిందండి. ఇంకా నేను వీడియోస్ పెట్టడం మొత్తం పూర్తిగా ఒక 1.5 ఇయర్ మానేశాను. మానేసి ఇంకా అసలు యూట్యూబ్లో షార్ట్ అప్లోడ్ చేయడం కానీ వీడియోస్ అప్లోడ్ చేయడం కానీ మొత్తం ఆపేశానండి. చాలామందికి డౌట్ ఉండొచ్చు, ఛానల్ కొన్ని రోజులు పెట్టిన తర్వాత మళ్ళీ వదిలేసి మళ్ళీ ఛానల్ని రన్ చేస్తే మానిటైజేషన్ అవుతుందా అండి అంటే దానికి నా ఛానలే ప్రూఫ్ అండి. మనం ఛానల్ 1 ఇయర్ లీవ్ చేశాను నేనే. లీవ్ చేసి మళ్ళీ నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను. సో అయినా నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. ఎలా అయ్యింది ఏంటనేది 2025 నవంబర్ ఫస్ట్ వీక్ దాకా నేను ఛానల్ని అయితే వదిలేశానండి, అసలు పట్టించుకోలేదు. మళ్ళీ నవంబర్ 2025లో మళ్ళీ నేను ఛానల్ మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. షార్ట్ వీడియోస్ పెట్టాను, అసలు లెంత్ వీడియోస్ మళ్ళీ ఇంకా నేను అప్లోడ్ చేయలేదు. మధ్య మధ్యలో ఎప్పుడో ఒకసారి నవంబర్ డిసెంబర్లో ఒక అప్లోడ్ చేశాను కొన్ని వీడియోస్. అది లాంగ్ వీడియోస్ వచ్చేసి అయితే ఒక 3-4 అప్లోడ్ చేశాను 2 మంత్స్లో. షార్ట్ వీడియోస్ మాత్రానికి ఎక్కువ చేశానండి. అందులో నేను చేసిన ఒక వీడియోలో ఒకటి వైరల్ అయింది. అప్లోడ్ చేసిన తర్వాత ఆ 2 వీడియోస్ వైరల్ అయ్యాయి. ఆ 2 videos viral, first viral vlog, second viral vlog అని చెప్పేసి మన ఛానల్లో ఉంటాయి. దానికి వచ్చిన వ్యూస్ తక్కువే అయినా నాకు వాచ్ టైం అనేది ఎక్కువ వచ్చింది. సో దానివల్ల నాకు వాచ్ అవర్స్ అనేవి 4.9K రావడం జరిగింది, సబ్స్క్రైబర్స్ రావడం జరిగింది. దానివల్ల నా ఛానల్ అయితే మానిటైజేషన్కి నేను 14వ తారీఖు ఫిబ్రవరి 2, 2026లో అప్లై చేశానండి. నాకు 19వ తారీఖు నాకు మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. నాకు యూట్యూబ్ నుంచి మెయిల్ కూడా వచ్చిందండి, మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది, you are YouTube partner అని చెప్పేసి. సో ప్రూఫ్ అయితే పైన ఇచ్చేస్తున్నాను, చూసేయండి. సో ఇలా నా ఛానల్ అయితే మానిటైజేషన్ అయితే అయిందండి. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో, లైక్ చేశారో వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇలాగే సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ నా ఛానల్ని ఇంకొంచెం గ్రో చేయాలని కోరుకుంటున్నాను. Thank you for watching అండి.